దయచేసి సమన్వయకర్తలందరూ కూడా ప్రచార రథంలోకి రావాల్సింది కోరుతున్నాం.
కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేటీకరణ చేయటాన్ని నిరసిస్తూ మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉప్పెనలాగా, ఒక మహాయజ్ఞంలాగా కోటి సంతకాల కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందులో భాగంగానే ఇవాళ జిల్లా అధ్యక్షులు ananta venkata rami reddy గారి ఆధ్వర్యంలో సమన్వయకర్తల సమక్షంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది.
దయచేసి విశ్వేశ్వరరెడ్డి గారు, మెట్టు గోవిందరెడ్డి గారు, రంగయ్య గారు, మాధవ్ గారు, గారు,
ముఖ్యంగా ఈ సందర్భంగా chandrababu naidu గారికి సూటిగా అడుగుతా ఉన్నాం, అయ్యా chandrababu naidu గారు 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం చెప్తారు, విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి అని చెప్తున్నారు, అదేవిధంగా సంపద సృష్టిస్తామని చెప్పినారు, అదేవిధంగా సూపర్ 6 హామీలను అమలు చేస్తామని చెప్పారు.
దయచేసి కదలాలి. మన 7 నియోజకవర్గాలకు సంబంధించిన సమన్వయకర్తలు, ఉత్తరగూడూరు నియోజకవర్గ సమన్వయకర్త తలారి రంగయ్య గారు, రాయదుర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి గారు, తాడిపత్రి సమన్వయకర్త రెడ్డి గారు,
మరి ఇవాళ కూటమి ప్రభుత్వంలో మీరు ఏం చేస్తా ఉన్నారు? కేవలం అమ్మకానికి ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి పథకాన్ని మాత్రమే అమలు చేస్తున్నారు దిగ్విజయంగా అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఉరవకొండ నియోజకవర్గ సమన్వయకర్త విశ్వేశ్వరరెడ్డి గారు, దయచేసి సింగనమల నియోజకవర్గం సమన్వయకర్త కళ్యాణ్ గారు, దయచేసి వాహనంలోకి ఎక్కవలసిందిగా మరి కోరుతున్నాం.
అందుకే ఈ సందర్భంగా కోటి సంతకాలు అనేటటువంటి ఒక్కొక్క సంతకం అనేటటువంటిది ఒక అణుబాంబులాగా, ఒక విస్ఫోటనం లాగా మీ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉంది.
మా వాహనం కదలాలమ్మా.
ఇప్పటికైనా పేద విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేయకుండా, పేద విద్యార్థుల ఆత్మగౌరవాన్ని కించపరచకుండా ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రభుత్వ ఆస్తులుగా ప్రకటించి ప్రభుత్వమే నడిపేటట్టు చేయాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమ శీఘ్రకార్యాన్ని మరింత ముందుకు తీసుకుని పోతామనేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.